Bapatla జిల్లా పరచూరు నియోజకవర్గంలోని మార్చూరు మండలం కోనంకి గ్రామంలో ఉన్న పశువుల ఆసుపత్రిని ఎమ్మెల్యే ఏలూరు సాంబశివరావు పరిశీలించారు. ఈ సందర్భంగా నూతనంగా ఏర్పాటు చేసిన పశు వైద్య శిబిరాన్ని సందర్శించారు. అక్కడ పశువులకు అందిస్తున్న వివిధ రకాల టీకాలు, మందులు, చికిత్స వివరాలను పశువుల వైద్యులను అడిగి తెలుసుకున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పశుపోషకులకు మెరుగైన వైద్య సేవలు అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.
సార్ డీడీ గారు ఒంగోలు ఈ అంటే మనకి సెమెన్ ఒంగోలు ఏం కాదు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమ మరాతి. ఇదిగోండి, ఇది కూడా. ఓం జాతవేదసే సునవామ సోమ మరాతి యతో నిదహాతి వేదః సన పరిషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం ధురితాచిగ్నిః తామగ్నివర్ణ.
ఈ హాస్పిటల్ చిన్నప్పుడు కింద పడితే దెబ్బలు తగులుతాయి కదా, దెబ్బలు తగిలితే వాటికి మందు రాసుకోవడానికి వచ్చేది. ఇక్కడ ఇది మన నల్లగా ఉంటుంది చూడండి. వైద్యశాల ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టార్ట్ చేసిందన్నమాట. అలాగే మనం అడిగినా లేకపోయినా ఇవన్నీ ఎన్నికల హామీలో ఉండవు, ఎవరు మాట్లాడరు. కానీ గతంలో 5 సంవత్సరాలు గొర్రెలకి నట్ల మందు వేయలేదు, పశువులకి కనీసం మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉండేవి కాదు.
గడ్డి విత్తనాలు కూడా లేవు.
గడ్డి పెంపకానికి విత్తనాలు ఉచితంగా సరఫరా చేసాం మనం, దానికి ఒక సబ్సిడీ కూడా ఉంది. ఇప్పుడు అది కూడా లేదు. అలాగే ఈ ఆర్టిఫిషియల్ సెమెన్, మన ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కి ఈ సెమెన్ పంపిణీ కానీ, లేకపోతే గోపాల మిత్రులు అని చెప్పి ప్రతి ఊర్లో పిల్లల్ని ట్రైన్ చేసి వాళ్ళకి ఒక పని కల్పించి రైతులకి సౌలభ్యంగా ఉండడానికి చాలా మంది వేల మందితో పని చేయించారనమాట. అలాంటి వ్యవస్థ మధ్యలో దెబ్బతింది. ఇప్పుడిప్పుడే మరలా గాడి పడతా ఉంది, కొంచెం మందులు పెడతా ఉన్నారు, డాక్టర్లు కూడా రిక్రూట్మెంట్ ప్లాన్ చేస్తున్నారు. అలాగే మనకి విలేజ్ లో ఉండే వెటర్నరీ ఆఫీసర్స్ తో ఇంకా కొంచెం మెరుగైన సేవలు అందించాలి సంచార వైద్యశాలల ద్వారా. అలాగే గోకులాలు, అలాగే మనకి ఇది మన ఫాదర్ ఏమంటారు,
హరిత గోపాలం కింద.
సంవత్సరం అవుతుంది ఇంకా బాగుపడలేదంటే ఇవన్నీ వరుసగా ఒకరి తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తున్నారు.
అంతకుముందు ఉండే గోకులాలు
అలాగే మినరల్స్ కూడా ఇప్పుడు మనిషికి ఎలాగైతే వైటమిన్స్ లేకపోతే మినరల్స్, అమినో యాసిడ్స్ ఇవన్నీ కావాలో వాటికి కూడా.
మినరల్ మిక్సర్.